నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 183. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అన్ని రకాల జ్ఞానాలలోనూ అత్యున్నతమైన జ్ఞానం మనిషి తనను తాను తెలుసుకోవడం. అన్ని రకముల జ్ఞానములందు అరయా ఉత్తమంబగు జ్ఞానంబు ఉర్వియందు మనిషి తెలుసుకోవడమౌను తనను తాను ఆర్యవాకులు గదలంచి ఆచరించు, ఆర్యవాకులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.